Welcome to Prasanna vlogs. Prabhava, Vibhava, Shukla, ప్రమోదూత, ప్రజోత్పత్తి, అంగీరస, శ్రీముఖ. ఇదేంటి తెలుగు సంవత్సరాలు చదువుతున్నా అనుకుంటున్నారా? తెలుగు సంవత్సరాలే కానీ ఇప్పుడు కాదండి, మా చిన్నప్పుడు మా కోటయ్య పంతులు బడిలో చదివించేవాళ్ళు. అది సాయంత్రం నాలుగైతే చాలు మొత్తాన్ని పిల్లల్ని వరుస నిలబెట్టేసి పెద్ద పెద్దగా చదివించేవాళ్ళు. మేమందరం ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీతో పెద్ద పెద్దగా చదివేవాళ్ళు. ఎట్లా అంటే నిద్రలో లేపినా కూడా కంటోపటంగా ఎక్కాలు తెలుగు సంవత్సరాలు వచ్చేటట్టు చదివించేవాళ్ళు. రాసంగలపాడు ఆ నాగులుప్పలపాడు దగ్గర ఉంటదండి, కొరిశపాడు మండలం, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉంటది. ఆ స్కూల్ అంటే ఇప్పట్లాగా బిల్డింగ్స్ ఏమి ఉండవు కానీ గుడిసెల్లో ఉండేది. పాఠాలేమో గుడిసెల్లో చెప్పేవాళ్ళు, చదివించడం బయట చెట్ల కింద చదివించేవాళ్ళు. ఈత బెత్తాలతో కొట్టేవాళ్ళండి మా పంతులు మమ్మల్ని చదవకపోతే. ఎంత బాగా చెప్పేవాళ్ళు అంటే ఎంత చిన్నప్పటి నుంచే తెలుగు చక్కగా రాయడం, ధారాళంగా మాట్లాడగలగటం అన్ని నేర్పించేవాళ్ళు. ఇప్పుడు మన పిల్లలతో పాటు ఇంగ్లీష్ వాళ్ళతో మాట్లాడగలుగుతున్నాము అంటే వాళ్ళు అంత గట్టిగా చెప్తేనే కదండి, స్టాండర్డ్ గా చెప్తేనే కదా. నిజంగా మన చిన్నతనం గురించి చెప్తుంటే మనం ఎంత పెద్దవాళ్ళమైనా చిన్న పిల్లలాగా మారిపోతుంటాం. మీకు ఇలాంటి అనుభవాలు ఏముంటే కామెంట్ బాక్స్ లో రాయండి. Thank you. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.